ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
మంత్రివర్యులు సోదరులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, మన నగర మేయర్ స్రవంతి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ఇంకా వేదిక పైన సోదర నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, క్రీడాకారులకు, క్రీడాభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంచి రోజు. మన ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించి పిల్లల్లో ఉండే వాళ్ళల్లో ఉండే మెరిట్స్ని, క్రీడా మెరిట్స్ని పైకి తీసుకురావాలి, క్రీడలను ప్రోత్సహించాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి గతంలో మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో స్కూల్స్లో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండేవి. ఈరోజు ఈ కార్పొరేట్ విద్య చిన్న చిన్న ప్రాంతాల్లో అపార్ట్మెంట్లలో స్కూల్స్ను పెట్టి పిల్లలకి ఆడుకునే అవకాశం కూడా లేకుండా పోతూ ఉంది. అలాంటిది ఈరోజు మన ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలి, క్రీడలను ప్రోత్సహించాలి, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లల్లో ఉండే దీన్ని దాన్ని బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషించదగిన విషయం. ఈరోజు మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో పేరు పొందిన క్రీడాకారులను పరిచయం చేయడం కూడా చాలా సంతోషించదగిన విషయం. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, వారి స్ఫూర్తితో మన పిల్లల భవిష్యత్తులో ఎంతో మంది క్రీడల్లో రాణించేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటూ, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.